జై శ్రీదేవి భవానీ మాతాకు జై.
శ్రీమాత్రే నమః. జై దుర్గా, జై జై దుర్గా. ఈ విధంగా మొదటి రోజు నా యొక్క మాలాధారణ అనేది పొద్దున్న గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత ఇంట్లో పీఠాన్ని అరేంజ్ చేసుకుని పీఠం దగ్గర పూజ చేసుకుని అలాగే ఆ తర్వాత అంతా కూడా చక్కగా భజనలతో చాలా బాగా జరిగింది. అండ్ ఈరోజు శరన్నవరాత్రుల్లో అంటే ఈరోజు ప్రత్యేకంగా బాలా త్రిపుర సుందరీదేవి అవతారం అమ్మవారిది కాబట్టి అమ్మవారికి క్షీరన్నం కానివ్వండి, లేదంటే పెసరపప్పుతో చేసినటువంటి స్వీట్స్ని ప్రసాదంగా ఇచ్చి వైట్తో కూడినటువంటి చీరల్ని కూడా మనం అమ్మవారికి సమర్పించుకుంటాము. బాలా త్రిపుర సుందరీదేవి తొమ్మిది సంవత్సరాల బాలిక రూపంలో మనం పూజిస్తాం. ఇంట్లో ఉన్నటువంటి రెండు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల పిల్లల్ని కూడా అమ్మవారి అవతారంగా మనం భావించుకుని పిల్లల్ని అమ్మవారి రూపంలో తయారు చేసి ఈరోజు చేసుకునేటువంటి యొక్క వేడుక అనేది రంగరంగ వైభవంగా ఉంటుంది. అమ్మవారి దగ్గర నేను కూడా ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవి కాబట్టి చిన్న పిల్లలి డ్రెస్ అనేది ఉంచేసాను, తీసుకుని అమ్మవారికి ఈ విధంగా కొత్త దుస్తులు అనేది సమర్పించుకుంటాం జరిగింది ఈరోజు. ఓం శ్రీ మాత్రే నమః.
జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై.